హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇదంతా కొంచెం టేబుల్ మీద క్లీన్గా చేద్దామని చెప్పేసి అవన్నీ సదురుతున్నాను అనమాట. ఇందులో మనం ఎక్కువగా బుక్ చేసినవి ఆన్లైనే ఉంటాయండి. ఆఫ్లైన్లో నేను అసలు తీసుకోను. ఆన్లైన్ అనుకోండి నాకు టైం సేవ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నాకున్న తక్కువ టైంలో ఎలాగ యూస్ చేసుకోవాలి టైంని, మనీ ఒక 10 రూపాయలు ఎక్కువైనా టైం సేవ్ అవుతుందని మొత్తం అన్నీ కొనేసుకుంటాను అనమాట. చిన్న చిన్న పీసెస్, ఇది ఎల్ స్కేల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ ఎల్ స్కేల్ తోటి మనం చక్కగా డ్రెస్ కటింగ్ కానీ ఏదైనా చేయొచ్చు. ఇవన్నీ నేను ఆన్లైన్లో తీసుకున్నవే. అయితే నేను బ్లౌజులు కట్ చేసేటప్పుడు చిన్న పీస్ ఉన్నా కూడా పక్కన పెడతానమాట, ఇది దేనికైనా యూజ్ అవుతుందేమో యూజ్ అవుతుందేమో. అలా అలాగా మూటలు మూటల కింద అయిపోతాయండి. ప్రతి టైలర్స్కి ఇదే ప్రాబ్లం అనమాట. నాకనే కాదు, ఏ టైలర్ కూడా ఇంత చిన్న ముక్క కూడా పాడే బుద్ధి కాదనమాట. ఉంచుకుంటే దేనికైనా యూజ్ అవుతుందని నేనైతే పాడేయడానికి మనసు ఒప్పదు. ఇదిగోండి ఇవి స్కేల్స్ అన్నీ కూడా కింద పెట్టేస్తున్నాను తుడిచేసి, అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. ఈ టేబుల్ చాలా బాగుందండి నిజంగా. మీరు కావాలంటే కొనుక్కోండి, కింద లింక్ ఇస్తాను. దీనిపైన ఉన్న క్లాత్ వచ్చేసి నేను బయట తీసుకున్నాను. ఆన్లైన్లో ట్రై చేశాను కానీ ఎక్కడ దొరకలేదు. ఇది మడత మంచం క్లాత్ అనమాట. ఇంక ఈ స్కేల్స్ అన్నీ కింద పెట్టేసి ఎక్కడికక్కడ సదిరేసుకుంటే మనకు ఒక పని అయిపోతుంది. ఈ బుక్స్ అన్నీ కూడా మెజర్మెంట్స్, ఇంకొచ్చేసి డబ్బులు ఇచ్చే బుక్స్ అనమాట. అదే డబ్బులు ఇవ్వకుండా చేస్తారు కదా వాళ్ళ బుక్. నేను చెప్పాను కదండి సేవింగ్ కోసం అయితే ఒక బాక్స్ తీసుకున్నాను అని. సో దాంట్లో అయితే రోజు ఒక నెంబర్ అయితే వేస్తున్నాను అనమాట. 50 రూపీస్, 100 రూపీస్, 500 ఏది ఉంటే అది. ఈ షీట్లు చూసారు కదా, ఇవన్నీ కూడా ఎందుకు దాచిపెడతానంటే కట్ వర్క్ కట్ చేయడానికి, లేదంటే మన వాళ్ళకి ఏదైనా హ్యాండ్ కటింగ్ కానీ ఏదైనా మోడల్ కటింగ్ కానీ దాని మీద డ్రా చేయడానికి, ఏదైనా ఫార్ములాస్ రాయడానికి యూజ్ అవుతుందని చెప్పేసి ప్రతిదీ కూడా నేను దాచిపెడతాను, అసలు పాడేను. అయితే మీరు ఎప్పుడైనా టేప్స్ని ఎలా పడితే అలా పాడేస్తే పాడైపోతాయండి, తెగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకుని, నేను చూపిస్తున్నాను చూసారా, అలా ఫోల్డ్ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది. 10 రూపాయల టేపులు, 15 రూపాయల టేపులు కొనుక్కోకండి, అది ఎక్కువ రోజులు రావు. ఇది వచ్చేసి 80 రూపీసో ఎంతో, అసలు ఆ సంవత్సరాలు అయిందనమాట కొని. ఇంక ఇవన్నీ తీసేసి ఇంకా క్లీన్ చేసి ఇల్లంతా ఇంకా వంటింటికి అయితే వెళ్ళిపోవాలి. మీషోలో ఒక ఫ్యాబ్రిక్ బుక్ చేశాను రివ్యూ ఇద్దామని. అయితే ఎంత బాగుందంటే 5 మీటర్లు అండి, 279, అంటే 280 అనుకోండి. అంటే ఒక మీటర్ వచ్చేసి 55 రూపాయలు. 5 మీటర్లు అంత లేదు కానీ కొంచెం తక్కువ ఉందన్నమాట. అయినా చాలా క్లాత్ మాత్రం చాలా బాగుంది. మీకు చూపిస్తాను చూడండి క్లాత్ అనేది.
ఇదిగోండి ఇప్పుడే వచ్చింది. మంచిగా మెత్తగా ఉంది, జార్జెట్ అనమాట, మెత్తగా ఉంది. మనం 3 స్టెప్స్ ఫ్రాక్ కుట్టుకున్నాం అనుకోండి, ఎంత ఉందంటే నా అంత హైట్ ఉందండి, కింద దాకా వచ్చింది, నా అంత హైట్. షార్ట్ వీడియోలో పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోండి. లింక్ షేర్ చేస్తాను మీకు, ఇన్స్టాగ్రామ్లో లింక్ షేర్ చేయమని చేస్తాను. ఇదిగోండి 5 మీటర్ల కన్నా కొంచెం తక్కువ ఉన్నట్టే, మొత్తం 5 లేయర్స్ ఉన్నాయి. దీనిపైన మనకి కొంచెం గోల్డ్ కలర్ ప్రింట్ వచ్చింది, అది నేను గోకాను మన నెయిల్స్ తోటి. ఏం పోలేదు రండి, ఎక్కువ పోలేదు, లైట్గా పోయింది. అయినా ఆ గోల్డ్ పోయినా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చిన ప్రింట్ అనమాట. చాలా బాగుంది, మెత్తగా ఉంది, జార్జెట్ ఉంది. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. రిటర్న్ పెడదామో వద్దని ఆలోచించుకున్నాను, కానీ ఉంచేసుకుంటాను. 280 రూపీస్ అంటే మీటర్ 50 అంటే మంచిగా మనకి 3 స్టెప్స్ ఫ్రాక్ అయినా ఫుల్ సర్కిల్ మనకి అంబ్రిల్లా డ్రెస్ అయినా వచ్చేస్తుంది అనమాట. ఇది రివ్యూ ఇవ్వాలి ఇప్పుడు పిల్లలు లేచిన తర్వాత. అదే చిన్నోడు, పెద్దోడు లేదు కదా, మెత్తగా ఉంది, చాలా బాగుంది. క్రేప్ లైనింగ్ వేసుకోవాలి, పాలిస్టర్ వేసుకుంటే మండిపోతుంది. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా వంటింట్లోకి అయితే వెళ్ళిపోతా. ఈరోజు టిఫిన్ వచ్చేసి పొంగల్ చేశానండి. దీనికోసం నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వచ్చేసి జీలకర్ర వేసాను, దాంట్లో పచ్చిమిరపకాయలు వేసి మిరియాలు వేసేసి బాగా దంచేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను నెయ్యిలో వేపుతానండి, ఫ్రై చేస్తాను నెయ్యిలో. అంతకంటే ముందు నేను ఏం చేశానంటే సగం గ్లాసుడు బియ్యం, సగం గ్లాసుడు పెసరపప్పు వేసేసి పక్కన పెట్టాను. అది ఇప్పుడు కడిగేసి ఈ నీళ్ళు మరిగిన తర్వాత వేయాలి. ఇదిగోండి, ఈక్వల్ క్వాంటిటీ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్ అనేది, లేకపోతే టేస్ట్ అసలు బాగోట్లేదు. ఇలా బాగా కడిగేసుకుని 2-3 సార్లు పక్కన పెట్టేసుకుంటా వాటర్ వేసి, నాంతా ఉంటుంది అంతవరకు. దీంట్లోకి పల్లీల చట్నీ అయినా బాగుంటుంది, లేదంటే కొబ్బరికాయ చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఈరోజు పిండి రుబ్బాలి, నానబెడతాను పిండి, అదే పప్పు నానబెట్టాలి, పిండి కాదు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడే కడిగాను స్టవ్ని. గ్యాస్ బుక్ చేశాను ఫస్ట్ టైం అండి, 2 నెలలకు అయింది. 2 నెలలు కాదు 3 నెలలకు అయింది, 2 నెలల 15 రోజులు అనుకుంటా. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఒక 3 రోజుల ముందు అంతే ఓపెన్ చేశాను, 3 రోజుల ముందు 5 రోజుల ముందు ఓపెన్ చేశాను. ఇక్కడికి వచ్చి 2 నెలలు అవుతుంది కదా, 2 నెలల పైనే వచ్చింది. ఈసారి ఎందుకో చాలా ఎక్కువ రోజులు వచ్చింది. ఇంకా కొత్త గ్యాస్ అయితే రావాలి. ఇదంతా కూడా దీంట్లో వేసేసి ఫ్రై చేసేసి కరివేపాకు కూడా వేసాను. వేయగానే ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది డబుల్ ఉండాలన్నమాట, డబుల్ కన్నా ఎక్కువ ఉండాలి. మనం ఒక 5 అంటే ఒక గ్లాసు తీసుకున్నాం అనుకోండి, ఒక 2.5 గ్లాసులు అయితే వేయాలన్నమాట. వాటర్ వేసేసి బాగా మరిగించేస్తే ఇంతలో ఉన్న ఘాటు, అంటే ఈ ఘాట్ అంతా దిగేదాకా మరిగించేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది కదా. ఇప్పుడు వాటర్ వేసేసాను. నేను చేసిన రాగి లడ్డూలు సూపర్ టేస్ట్ ఉన్నాయండి. కొంచెం సేపటికి గట్టి పడ్డాయి కానీ టేస్ట్ మాత్రం బాగుంది. బర్ఫీ టైప్లో వచ్చిందనమాట. లడ్డూలా కాకుండా బర్ఫీ చేస్తుంటే బాగుండేది. నెక్స్ట్ టైం చేస్తా. ఒక సిస్టర్ ఏం చెప్పారంటే పల్లీ పొడి కూడా వేయండి ఫ్రై చేసేసి పొడిలాగా అంటే, ఇంకా నెక్స్ట్ టైం ట్రై చేయాలి. ఇప్పుడు అర్థమైపోయింది కదా, కొంచెం అది హెల్తీ ఫుడ్ కాబట్టి. వాటర్ ఎక్కువ తాగుతున్నానండి. సబ్జీ గింజలు అని కూడా చెప్పారు మన వాళ్ళు. ఇంకా అది కూడా. ఇంకా నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసానండి. బియ్యం వేసేసి, అదే బియ్యము పెసరపప్పు కలిపి కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఇంకా కొంచెం మరిగిన తర్వాత 2 విజిల్స్ వేయించాను. సరిపోయింది 2 విజిల్స్ అయితే. క్వాంటిటీ తక్కువ ఉంది కదా, ఇంకా ముగ్గురమే కదా తినేది. పెద్దోడు ఏం తినడు కానీ ఎంతైనా మనుషులు తక్కువ ఉంటే కొంచెం క్వాంటిటీ కూడా తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు చట్నీ చేయాలి, పల్లీ చట్నీ చేస్తాను. ఇదంతా అయిపోయిన తర్వాత బాగా కలిపేసుకుని మరిగిపోయిన తర్వాత విజిల్ పెట్టేస్తాను. ఇంకా పక్కన టీ కూడా వేడి చేస్తే ఒక పని అయిపోతుంది. ఆయన మార్నింగ్ లేచి పెట్టేసుకున్నారు ఆయనే. దొండకాయలు కొన్నే ఉన్నాయండి, అందులో ఒక 4-5 ముగ్గుపోయినాయి అనమాట. అందుకు నేను ఏం చేస్తున్నానంటే ఇలా పీలు కింద తీసేస్తున్నాను. ఇలా పీలు కింద తీసేస్తే అదే మనకి ఇలాగా చేసుకుంటే స్లైసెస్ కింద ఎక్కువ క్వాంటిటీ అవుతుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టం వీళ్ళకి ఇలా ఫ్రై చేసి చేస్తే. కానీ కొంచెం టైం టేకింగ్ అవన్నీ చేయాలి కదా, అయినా ఇష్టంగా తింటారు కాబట్టి చేస్తున్నాను. ఇలాగ మొత్తం కూడా చిన్న చిన్న స్లైసెస్ కింద బాగా ఫ్రై చేసేస్తే మంచి క్రిస్పీగా బాగుంటుంది, క్రిస్పీగా మెత్తగా. ఇప్పుడు గ్యాస్ కూడా ఆన్ చేసేసి నేను ఆయిల్ వేసాను. కొంచెం తడిగా ఉంది అయినా సరే వేసేసరికి కొంచెం టైం పట్టేసింది అనమాట. వాటర్ ఉన్నాయి దీంట్లో, చూసుకోలేదు, మనకు అసలే కంగారు ఎక్కువ కదా. ఇంక ఇవి వేసేసి బాగా ఫ్రై చేశానండి. కొంచెం ఉప్పు పసుపు వేసేసి మంచిగా క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసాను. ఎలాగో పెరుగుంది, ఆ పెరుగు ఇది అంతే సరిపోతుంది. ఇప్పుడు రివ్యూస్ ఇవ్వాలి, కొన్ని ఫ్యాబ్రిక్ బుక్ చేశాను. ఆ రివ్యూస్ ఇచ్చేసి, కొన్ని రివ్యూస్ ఇచ్చేటప్పుడు అన్నీ ఉంచుకోవట్లేదండి, ఒక 2-3 ఉంచుకుని మిగతావి రిటర్న్ పెడుతున్నామంట. ఎందుకంటే బిజినెస్ ఇంకా నేను ఒక ఇది మన ఒక సిస్టర్ అన్నారన్నమాట, అక్క మీరు అలా ఫీల్ అవ్వకండి గిల్టీగా, మీరు అప్ చేస్తుంది బిజినెస్, అన్నీ రిటర్న్ పెట్టకూడదు, బ్లాక్ చేసేస్తారంట ఐడిని. ఒక 10 తీసుకున్నాను అనుకోండి, అందులో 3 ఉంచుకుని మిగతావి రిటర్న్ పెడుతున్నాను అనమాట. మోస్ట్లీ టైలరింగ్ సంబంధించిన, ఇప్పుడు నేను ఫ్యాబ్రిక్ చూపించాను కదా, అది అంటే బాగుంది ఉంచేసుకున్నాను. ఇంకోటి మొన్న కోటా ఫ్యాబ్రిక్ అవన్నీ కూడా బుక్ చేశాను అనమాట. అవన్నీ కూడా 800 700 రూపీస్, కానీ క్వాలిటీ మాత్రం దానిలాగే ఉంటుందిలేండి. అది రిటర్న్ పెట్టేసాను. అంత బడ్జెట్లో అంటే మనకు వచ్చేది ఏమీ లేదు. నెలకి ఎంత వస్తుంది, 1000 రూపాయలు 1500 వస్తుందండి. ఏదైనా స్టార్టింగ్లో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు, మనం కష్టపడాలి అంతే.
అసలు నాకు యూట్యూబ్లో అయితే 10 నెలలు రాలేదు కదా ఒక రూపాయి కూడా. కష్టపడ్డాను కాబట్టి ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి. అలాగే ఏదైనా సరే మీరు స్టార్ట్ చేసేటప్పుడు డబ్బులు చూసుకోకూడదు అనమాట. స్టార్టింగ్లో అలాగే ఉంటుంది. మనం రివ్యూస్ ఇవ్వగా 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 వీడియోస్ వస్తాయి కాబట్టి చూసి బుక్ చేసుకుంటారు. ఇవంతా ఫ్రై అయిపోయిందండి. కారం వేసేస్తాను, ఉప్పు కొంచెం వేస్తాను. ఇంకా ఏం గరం మసాలా ఏం వేయను. ఇంకా అస్తమాన గరం మసాలా తింటే హెల్త్కి పాడైపోతుంది కదా. ఓన్లీ కారం వేసాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. సో ఇక్కడ దాకా అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఎందుకంటే రోజు 10 o'clock మీకు అలవాటు అయిపోయింది కదా నా వీడియో చూడడము. 10:30కా 11:30కి నేను స్టార్ట్ చేస్తాను కదా ఇప్పుడు కూడా. సో మన వాళ్ళు చాలా మిస్ అయిపోతున్నారనమాట. ఎందుకక్క టైంకి పెట్టట్లేదు, మాకు ఈవినింగ్ కుదరట్లేదు చూడడము, పనిలో పడి మీరు అలా వీడియోస్ మీ మాటలు వింటూ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం మేము, పెట్టండి అంటే ఇంకో ఇప్పటికి కుదిరింది నాకు. మార్నింగ్ లేవగానే ఇంట్లో పనులు అయిపోగానే వీడియో ఎడిటింగ్ అవన్నీ చేస్తానమాట. మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు డబ్బుల కోసం ఆలోచించకండి వస్తాయని. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అది వచ్చే టైంలో వస్తాయి. అది సంవత్సరానికి వస్తాయా, 2 ఏళ్ళకి వస్తాయా, 3 ఏళ్ళకి వస్తాయా ఇంకా మనం చెప్పలేం. మనకి దేనికైనా సరే ఆన్లైన్లో పని వర్క్ చేయాలంటే, ఇది ఇలా మొబైల్లో సోషల్ మీడియాలో వర్క్ చేయాలంటే ఖచ్చితంగా ఓపిక అయితే ఉండాలి. ఎంత ఓపిక ఉంటే అంత సక్సెస్ అనేది వస్తుంది. అది ఎప్పటికి వస్తుందని ఎవరు చెప్పలేం, ఇంకా మన టైం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.